హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం దిష్టికి మంచి పరిహారం అనేది చూడబోతున్నాము. ఈ ఆషాఢ మాసంలో ఇలా చేసుకుంటే ఇంకా మంచిది అండి. శుక్రవారం కానీ, శనివారం కానీ, ఆదివారం కానీ, మంగళవారం కానీ ఇలా చేసి చూడండి, మీ ఇంటికి ఉన్న దిష్టి అంతా పోతుంది. ఈ పరిహారం అమావాస్య రోజు కూడా చేస్తే చాలా మంచిది. ఇంకా మిగతా రోజుల కన్నా కూడా అమావాస్యది ఎక్కువ ఫలితం ఉంటుందన్నమాట. ఉదయం కానీ లేదా సాయంత్రం ఆరు గంటలకు కానీ ఈ పరిహారం చేసి చూడండి. ఈ దిష్టి పడిన వ్యక్తి లేదా వస్తువులో ఈ లక్షణాలు బాగా కనిపిస్తాయి. అకారణంగా జలుబు, తలనొప్పి, బిడ్డలు, చిన్నపిల్లలు నిరంతరం ఏడవడం, అలాగే నిద్ర పట్టకపోవడం, ఆకస్మిక అనారోగ్యం, అలాగే ఇంట్లో ప్రశాంతత లేకపోవడం, ఆస్తి వాహనం పాడైపోవడం, అలాగే ఇంత నెగిటివ్ ఎనర్జీ, ఉప్పు నిమ్మకాయలు పచ్చిమిర్చితో తిప్పి పారేయడం, దిష్టి దోషాలకు ఎన్నో చేసుకుంటాం కదా, కర్పూరం మిరియాలతో కాల్చి అలాగే చేస్తాం కదా. ఇప్పుడైతే మనం ఉప్పు నిమ్మకాయలతో పరిహారం చూద్దాం. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని అందులో రెండు ప్రమిదలు పెట్టుకొని కొంచెం ఉప్పు వేసుకోవాలి. దానిపైన కొద్దిగా కొద్దిగా పసుపు కుంకుమ వేసుకొని ఒక నిమ్మకాయని సగానికి కట్ చేసి ఒక ఒక నిమ్మకాయ పసుపు అంతా వేసుకోవాలి. తర్వాత ఇంకొక చెక్కకి కుంకుమ వేసుకొని ఇలా ఇంటి ముందు గుమ్మం దగ్గర మంచిగా అటొకటి ఇటొకటి ప్రమిదలు చక్కగా ఇలా పెట్టేసుకోవాలన్నమాట. కావాలంటే మీరు ధూపం కూడా వేసుకోవచ్చు. ఇలాగ దిష్టి తీసుకోవడం వల్ల దృష్టి దోషాలు అనేది చాలా వరకు తగ్గుతాయండి. మనం నార్మల్గా ఉప్పు తిప్పేసుకోవడం అలాగా చేస్తుంటాం కదా, అప్పటికప్పుడు అది బాగా పనిచేస్తుంది. కానీ ఇలా కూడా ఒకసారి చేసి చూడండి, మన ఇంటికి కూడా ఎలాంటి దిష్టి తగలకుండా ఉంటుంది, ఎవరి చూపు మనపై పడకుండా ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీ మన దగ్గరలో కూడా రాకుండా ఉంటుంది, బాగా హెల్ప్ అవుతుందన్నమాట. ప్రతి వారం కుదరని వాళ్ళు నెలకి ఒకసారైనా ఇలాగ అమావాస్య రోజు చేసుకుంటే చాలా మంచిది అండి. ఇది ఒక విధంగా మెంటల్ రిలీఫ్గా కూడా పనిచేస్తుంది. దిష్టి నివారణ చేయడం ద్వారా మనకు భద్రత అనేది ఉంటుందన్నమాట. మనకి దృష్టి నివారణ తొలగించేందుకు చాలా పద్ధతులు కూడా ఉన్నాయి. ఉప్పు నిమ్మకాయలు పచ్చిమిర్చితో తిప్పి పారేయడం, అలాగే కర్పూరం మిరియాలు కాల్చి ఆవిరి ఇవ్వడం, అలాగే ఇంకా శ్లోకాలు మంత్రాలు కూడా ఉంటాయి. దిష్టి బొమ్మలు ఇంటి ముందు పెట్టుకోవడం, వాహనాలపై కూడా పెట్టుకోవడం, అలాగే శుక్రవారం దీపం వెలిగించుకోవడం, ఇవన్నీ కూడా దిష్టి నివారణకి బాగా పనిచేస్తాయండి. ఇది ఉప్పులో సారీ ప్రమిదలో ఉప్పు వేసి పెట్టి నిమ్మకాయ పెట్టి చూస్తే ఇంకా మంచి పరిహారం.